అందరికీ హాయ్ అండి. ఈరోజు నేను చిక్కుడుకాయ వంకాయ కలిపి వండుతున్నాను. ఈ కూర చాలా బాగుంటుందండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకుని తగినంత నూనె పోసుకొని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొద్దిగా పుదీనా వేసుకొని వేయించుకోవాలి. అవి దోరగా వేగాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసుకొని పసుపు, ఉప్పు వేసి స్టవ్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. వంకాయలతో సమానంగా చిక్కుడుకాయలు తీసుకొని కొద్దిగా ఉప్పు వేసి ఉడికించి పక్కన పెట్టుకోవాలి. వంకాయలు చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయలు వేసి కలిపి కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఈ కూర చాలా కమ్మగా ఉంటుందండి. ఇది గుజ్జుగా ఉండదు, ఫ్రైలాగా ఉండదండి. చక్కగా చపాతీల్లోకి అన్నంలోకి బాగుంటుంది. మూత పెట్టి కొద్దిసేపు మగ్గించుకున్న తర్వాత చక్కగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు కారం వేసి కొత్తిమీర చల్లుకొని దింపేసుకుంటే అంతేనండి, వంకాయ చిక్కుడుకాయ కూర రెడీ అయిపోతుంది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్